హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ దోశలు. బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే డిన్నర్గా అయినా చాలా సింపుల్గా మనం ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఒకసారి పిండిని ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా టేస్టీ దోశల్ని మనం తయారు చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు మినపగుళ్ళని ఒక 6 గంటల సేపు నానబెట్టుకుని 6 గంటల తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి 1.5 గ్లాసుల బియ్యం, 1 టీ స్పూన్ మెంతులు వేసుకుని వీటిని కూడా ఒక 6 గంటల సేపు బాగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 6 గంటల తర్వాత వేరొక బౌల్లోకి ఒక 2 గ్లాసుల మరమరాలను వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టుకున్న మినపగుళ్ళని వేసుకుని చల్లటి వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చల్లటి వాటర్ పోయడం వల్ల మిక్సీ జార్ వేడెక్కకుండా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మినపపిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకుని తగినంత వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పిండిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత మరమరాలని మిక్సీ జార్లోకి వేసుకుని అవసరం పడితే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న మరమరాల పేస్ట్ని కూడా ఈ బియ్యం పిండిలో వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను విడివిడిగా క్లిప్పింగ్స్ తీసాను, అందువల్ల మీకు ఇలాగా విడివిడిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ బ్యాటర్లన్నింటినీ ఒక బౌల్లోకి కానీ లేదంటే ఒక డబ్బాలోకి కానీ వేసుకుని పిండిని ఓవర్ నైట్ బయట పెట్టుకోవాలి, బాగా పులియబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకుని దోశలుగా వేసుకోవాలి. ఈ దోశలు పల్చగా కావాలంటే పల్చగా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మందంగా అయినా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి చుట్టుపక్కల కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి. ఈ విధంగా ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరమరాలు వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. ఇలా అన్ని దోశల్ని మనం రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. బ్యాటర్లోకి కావాలనుకుంటే మీరు కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని దోశల్ని పల్చగా కావాలంటే పల్చగా కూడా వేసుకోవచ్చు.
ఈ దోశల్ని ఎటువంటి చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఏ విధంగా దోశల్ని ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా ఎంత బాగా కుదిరాయో, తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye.